ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై వారాహీదేవి అని కామెంట్ చేయండి. మన హిందూ సాంప్రదాయంలో వారాహీదేవిని ఆషాఢ మాసంలో పూజిస్తారు. వారాహి అమ్మను పూజించడం వల్ల అష్టసుఖాలు లభిస్తాయి. అయితే ఈ వారాహి నవరాత్రులు జూలై 6వ తేదీన ప్రారంభమై జూలై 15న ముగుస్తుంది. 9 రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. ఈ వారాహి నవరాత్రులు చాలా శక్తివంతమైనవి. వారాహి అమ్మవారు చాలా మహిమగలది. ఇంతటి శక్తివంతమైన అమ్మవారిని ఈ నవరాత్రుల్లో పూజిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ 9 నవరాత్రి రోజుల్లో ఏదైనా ఒక రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. ఒక్కరోజు చేసే ఈ వారాహి అమ్మవారి పూజ చాలా శక్తివంతమైనది. 9 రోజుల పాటు వారాహి అమ్మవారిని పూజిస్తే ఇంకా మంచిది. ఈ నవరాత్రుల్లో వారాహి అమ్మని ఒక్కసారి పూజించినా సరే ఆ అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. ఏ ఇంటి మీదైతే అమ్మవారి అనుగ్రహం ఉంటుందో అలాంటి ఇళ్లలో అష్టైశ్వర్యాలు నిండి ఉంటాయి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శక్తివంతమైన ఈ అమ్మవారిని పూజిస్తే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. వారాహి అమ్మవారి పూజ సాయంత్రం 6 నుంచి 9 లోపు మాత్రమే చేసుకోవాలి. మీ ఇంట్లో అమ్మవారి పూజను చేయాలనుకుంటే వారాహి అమ్మవారి ఫోటోను తీసుకొచ్చి దేవుడి మందిరంలో పెట్టుకోవాలి. మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటోను పెట్టండి. లేదా మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటం ఉన్నా సరిపోతుంది. వారాహి అమ్మవారిని ఏ రూపంలోనైనా పూజించుకోవచ్చు. అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోలేనివారు పసుపుతో చిన్న ముద్దలాగా తయారుచేసి, అంటే గౌరీదేవి ప్రతిరూపంగా తయారుచేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి వారాహి అమ్మ స్వరూపంగా భావించి పూజలు చేసుకోవచ్చు. అమ్మవారికి పూజ చేసే ముందు స్త్రీలు తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రంగా తుడుచుకోవాలి. మీ ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి తుడవండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఈ విధంగా మీ ఇంటిని శుభ్రపరచుకున్నాక ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంటి గడపలకు తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ముగ్గులు వేసుకోవాలి. కళకళలాడుతున్న గుమ్మాన్ని చూసి ఆ వారాహి అమ్మవారు మీ ఇంట్లోనే స్థిరనివాసం ఉంటుంది. మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుని పటాలకు పసుపు కుంకుమలు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి. అలాగే వారాహి అమ్మవారి పూజలో ఖచ్చితంగా ఎరుపు రంగు పుష్పాలు ఉండాలి. వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పూలను అమ్మవారికి సమర్పించండి. పూజ ప్రారంభించే ముందు మీ పూజగది దగ్గర కూడా అష్టదళ ముగ్గును వేసి ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి అలంకరించుకోవాలి.
తర్వాత అమ్మవారికి ముందు తాంబూలం పెట్టి ఒక చీర కాని ఒక జాకెట్ ముక్కను కాని అమ్మవారికి సమర్పించి పూజ ప్రారంభించండి. అమ్మవారికి సమర్పించిన ఈ చీరను మీరు కట్టుకోవచ్చు. లేదంటే ఒక ముత్తైదువుని మీ ఇంటికి పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఈ వస్త్రాన్ని వాయనంగా ఇవ్వండి. ముందుగా మీ మనసులో గణపతిని తలుచుకుని దీపం వెలిగించండి. ఏ పూజ ప్రారంభించాలన్నా ముందుగా గణపతిని ప్రార్థించుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఈ నవరాత్రుల సమయంలో మట్టి పమిదలతో దీపారాధన చేస్తే చాలా మంచిది. అలా కుదరని వాళ్ళు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోవచ్చు. దీపం వెలిగించే ముందు దీపానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి దీపంలో నువ్వుల నూనెను పోసి అందులో 5 వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. దీపాన్ని వెలిగించిన తర్వాత దీపానికి నమస్కారం చేసుకోండి. దీపం ఉన్నచోట ముక్కోటి దేవతలు ప్రత్యక్షమవుతారట. కాబట్టి దీపాన్ని వెలిగించిన వెంటనే దీపానికి ఖచ్చితంగా నమస్కారం చేసుకోవాలి. పూజలో అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని సమర్పించాలి. వారాహి అమ్మవారికి బెల్లం పానకం అంటే చాలా ఇష్టం కాబట్టి మీరు చేసే పూజలో బెల్లం పానకాన్ని నివేదిస్తే అమ్మవారు సంతోషిస్తుంది. అలాగే ఒక దానిమ్మ పండును కూడా అమ్మవారికి నివేదించండి. మీ శక్తి సామర్థ్యాలను బట్టి ఎన్ని నైవేద్యాలనైనా అమ్మవారికి సమర్పించవచ్చు. చివరగా అమ్మవారికి హారతి ఇచ్చి మీ కోరికలను అమ్మవారికి చెప్పుకుని 5 ప్రదక్షిణలు చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేయాలి. వారాహి అమ్మ పూజలో ధూపానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ధూపం వేస్తేనే మీ పూజ పూర్తయినట్టు. ఈ విధంగా అమ్మవారికి పూజ చేసిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వేసుకోవాలి. పూజ గదిలో ఉన్న అక్షింతలకు చాలా మహిమ ఉంటుంది. కాబట్టి ఈ అక్షింతలను మీ తలపైన వేసుకుంటే ఆ అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఈ విధంగా ఈ నవరాత్రుల రోజుల్లో ఏదైనా ఒక రోజున అమ్మవారికి పూజ చేస్తే మీ ఇంటికి సుఖసంతోషాలు వరిస్తాయి. పూజ చేసేటప్పుడు ఒక శక్తివంతమైన వారాహి మంత్రాన్ని జపిస్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం వారాహి హరి ఓం. ఈ విధంగా నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదవండి. వారాహి అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో 1 రూపాయి బిళ్లను వేసి మీ పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ నవరాత్రులు అయ్యేంతవరకు ఈ 9 రోజులు రాగి చెంబులో ఉన్న నీటిని మారుస్తూ ఉండాలి. ఈ నవరాత్రుల సమయంలో రోజూ పూజ చేయలేని వారు రాగి చెంబులో ఉన్న నీళ్లను మారుస్తూ అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తూ ఉంటే ఈ 9 రోజులు పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది.
అలాగే ఎన్ని పూజలు చేసినా, పరిహారాలు చేసినా మీ కోరికలు తీరడం లేదని అనుకునేవారు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు అమ్మవారి బీజ మంత్రాన్ని జపించి చూడండి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఐం క్లీం సౌ అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో మీ సమస్య తొలగిపోతుంది. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అమ్మ. ఈ 9 రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అలా చేయలేని వారు కనీసం ఈ వీడియోలో చెప్పిన విధంగా ఒక్కరోజైనా అమ్మవారి పూజను చేసుకోండి. ఇక ఆషాఢ మాసంలో జరుపుకునే వారాహి అమ్మవారి నవరాత్రులను గుప్త నవరాత్రులని పిలుస్తుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.